ఓరీం లేదు చూడ అంటే ఇందాకటి నుంచి నాకు ఖడ్గం సినిమాలో ఏ ప్లీజ్ అందరు నాకు చాలా రెస్పెక్ట్ ఇచ్చి నుంచున్నారు థ్యాంక్ యూ సో మచ్ వాయిస్ అండ్ ఓన్లీ వన్ గర్ల్ వర్స్ అందుకని నేను కూడా వచ్చేసా పాపం ఐ హర్డ్ దట్ మాన్సా ఇస్ నాట్ వెల్ మాన్సాకి ఒంట్లో బాగాలేదు అందుకని టూర్స్ మీద తిరుగుతూ ఉన్నారు కాసేపట్లో జాయిన్ అవుతుంది కానీ అప్పటికల్లా అందరు ఇక్కడి నుంచి వెళ్ళిపోతారేమో అని హీరోయిన్ రావడం లేట్ అయినప్పుడు ఏ ఫంక్షన్ అయినా నన్నే పిలుస్తూ ఉంటారు సో ఈ రోజు నన్ను అలా పిలిచినందుకు ఆ మాత్రం వినపడాలి నా చెవులకి లేకపోతే బాగోదు చెప్తున్నా ఓకే సో బబుల్ గమ్ మూవీ రిలీజ్ అయింది అండ్ థియేటర్స్ లో చాలా బాగా ఆడుతుంది హార్టీ కంగ్రాచులేషన్స్ మీ అందరికి ఇంకా నుంచి మాట్లాడినటువంటి కిరణ్ సూపర్ పర్ఫార్మెన్స్ రియల్ లైఫ్లో పెళ్ళయింది ఇందులో మాత్రం అమ్మాయి నచ్చదు అని చెప్పాడు ఆ క్యారెక్టర్ని సూపర్ చేశారు అండ్ అలాగే బిందు గారు ఐ రియలీ రియలీ లైక్ యువర్ పర్ఫార్మెన్స్ అండి రోషన్ ఒక ఇంటర్వ్యూలో చెప్పాడు నాకు మా అమ్మకి ఇలాంటి సీన్ ఒకటి జరిగింది అని ఆ సీన్ గురించి లేండి కానీ యాక్చువల్లీ బిందు గారు చెప్పినటువంటి మాట నువ్వు సంతోషంగా ఉండు ముందు అనేదే ఏ తల్లైనా వాళ్ళ కొడుకుకి చెప్పేటువంటి మాట రవి దట్ వాస్ అ సూపర్ హార్ట్ టచింగ్ డైలాగ్ అండ్ అలాగే మిస్టర్ చైతన్య జయరామ్ సిద్ధు ఈశ్వర్ జొనలగడ్డ ఎవర్ బా ఏంటండి అసలు నాకు అదే కాంటినెంటల్ నేమ్స్ ఉంటాయి కదా రెసిపీస్ అలా అయిపోయింది ఇప్పుడు వద్దు నేను పిలవట్లేదు అది అందుకే నా జాగ్రత్తలో నేను ఉన్నాను ఆ కానీ ఎవరికైనా వచ్చే కాలానికి నడిచొచ్చే కొడుకు పుడతాదంటారు కానీ మీ అందరికి వచ్చే కాలానికి నడిచొచ్చే డాడీ వచ్చాడు సో ఇండస్ట్రీకి ఇక డోకా లేదమ్మా అండ్ ఆయన డైలాగ్స్ సీన్స్ ఏవైతే ఉన్నాయో మోస్ట్ పవర్ఫుల్ పర్ఫార్మెన్స్ ఫార్ అ న్యూ కమర్ ఫస్ట్ టైమర్ ఇలా పర్ఫామ్ చేయడం అనేది సింప్లీ సింప్లీ సూపర్ ఎన్నో పవర్ఫుల్ డైలాగ్స్ ఉన్నాయి అందులో వాటిలో ముఖ్యంగా ఒకటి నాకు చాలా ఎక్కువగా టచ్ అయ్యింది బాయ్స్ జనరలీ వాళ్ళ ఫాదర్స్ ని హక్ చేసుకోరు హక్ చేసుకున్నప్పుడు ఏందిరా ఇట్లా జీవాజీవ్ ఉంది అట్లా చాతి పట్టుకున్నాం అది అంటాడు అది మాత్రం టూ టూ వెరీ గుడ్ అండ్ రవికాంత్ ఎవరు ముఖ్యంగా ఆల్ ఫ్రమ్ ద లేడీ ఫ్యాన్స్ ఐమ్ టెలింగ్ యూ బిగ్ బిగ్ సెల్యూట్ టు యూ ఆడవాళ్ళందరి తరపు నుంచి జనరలీ ఏంటంటే మనం చూస్తూ ఉంటాము ఇట్ ఇస్ వెరీ ఈజీ జనరలీ ఏం ఆలోచిస్తారంటే డైరెక్టర్ థియేటర్కి రప్పించాలి అబ్బాయిలని బాగా ఎక్కువగా సో అందుకని ఇట్స్ ఈజీ టు ప్లే ద గేమ్ ఆడ ఆడపిల్లని వీ కెన్ మేక్ ద విలన్ అని కానీ మీరు దాన్ని చాలా న్యూట్రల్ గా ఇద్దరికీ ఫీలింగ్స్ ఉంటాయి మాకు ఉండవా ఏంటి ఫీలింగ్స్ మా ఫీలింగ్స్ కావా మాకు ఫీలింగ్స్ ఉంటాయి సో ఆ ఫీలింగ్స్ ని కూడా ఇంత బాగా ప్రొజెక్ట్ చేసినందుకు థ్యాంక్ యూ సో మచ్ రవికాంత్ థ్యాంక్ యూ ఫ్రమ్ ఆల్ ద హ్యూమన్ ఫ్యాన్స్ లేడీ ఫ్యాన్స్ మేల్ ఫ్యాన్స్ అని కాదు అందరికీ ఎమోషన్స్ ఉంటాయి అందరికీ వాళ్ళ అమ్మ అంటే ఇష్టం అంటే ఇష్టం భార్య అంటే ఇష్టం కూతురు అంటే ఇష్టం అందుకని వాళ్ళందరి తరపు నుంచి మీకు చాలా థ్యాంక్స్ చెప్తున్నాను అందుకే అందరినీ నాట్ ఓన్లీ ఫర్ స్టూడెంట్స్ ఎవ్రీబడి గో అండ్ వాచ్ ద మూవీ అంటున్నాం అండ్ జోయల్ చింపేసావ అసలు జస్ట్ ఇట్లా ఒక చిన్న చిన్న రియాక్షన్స్ ఆ బాడీ లాంగ్వేజ్ అసలు ఆ స్వాగ్ నెక్స్ట్ లెవెల్ ఎట్లాగైతే మనకి ఇప్పుడు చైతన్య గారికి బోల్డ్ అన్ని క్యారెక్టర్స్ బిందు గారికి ఫర్ యూ ఆల్సో ఇన్ ద వెయిటింగ్ లిస్ట్ అండ్ ఈ కుర్రాడి గురించి చెప్పాలండి ఈ నూనోగు మీసాలతో ఇప్పుడిప్పుడే నూనోగు గడ్డంతో ఉన్నటువంటి ఈ కుర్రాడు వాయించినటువంటి మ్యూజిక్ బీజిఎం ఇంటర్వెల్ బ్యాంగ్ లో ఉంది అసలు చూడని వాళ్ళు తప్పకుండా వెళ్ళి చూడండి ఆ టైంలో మేము ఎక్కడ ఏ థియేటర్ లో వాచ్ చేసినా నిశ్శబ్దం ఓన్లీ హిజ్ డైరెక్టర్స్ దట్ ఇండియన్ ఫిల్మ్స్ హ్యావ్ అండ్ ఇంకా ఇంకా ఇలాంటి బ్రిలియంట్ వర్క్స్ చేయాలి మీరు ఆల్రెడీ హబీబీ జిలేబీతో చాలా మందితో జిలేబీలు వేయించేశారు ఇక మిస్టర్ అనన్య వాడ పర్ఫార్మెన్స్ అనన్య జిలేబీలు తినడానికి డబ్బులు ఉంటాయి కానీ అది అవి మ్యాటర్ పాపం గోవా వెళ్ళడానికి కూడా ఉంగరాలు అవి ఏంటి తాకట్టు పెట్టేసావు ఇచ్చాడా అవన్నీ రావు సంపాదించుకొని ఇస్తాడులే మళ్ళీ అండ్ ఫైనలీ ఈరోజు వచ్చినటువంటి రోహిత్ కి చాలా థ్యాంక్స్ ఫర్ ఆల్ ది సపోర్ట్ దట్ యువ్ బిన్ గివింగ్ అండ్ సన్నీ ఉన్నాడు ఇక్కడ ఒక్కసారి రోహిత్ అండ్ సన్నీ కెన్ బి హ్యావ్ యూ ఆల్ ఆన్ స్టేజ్ ప్లీజ్ విజయ్ సమీ సౌండ్ పార్టీ అండ్ రోహిత్ ని మనం విధి సినిమాలో చూసాము రీసెంట్ గానే విధి అనేటువంటి మూవీ వచ్చింది విధి సో రోహిత్ విషింగ్ యూ సూపర్ సక్సెస్ ఇంకా మూవీస్ కి అలాగే సన్నీ మీకు కూడా సన్నీ కూడా చాలా చిన్న లెవెల్ నుంచి ఎదిగి ఈ రోజున ఈ స్టేజ్ వరకు రీచ్ అయ్యాడు సో సన్నీ సూపర్ కంగ్రాచులేషన్స్ టు యూ టూ ఈ సినిమాని సపోర్ట్ చేసిన అందరికీ చాలా థ్యాంక్స్ ముఖ్యంగా టీమ్ అందరూ కలిసి డిసైడ్ చేసింది ఏంటి అంటే స్టూడెంట్స్ ఎక్కువగా ఈ సినిమాని చూడాలి చాలా మంది పెద్దవాళ్ళు వచ్చి చూసి వాళ్ళు అంటున్నారు అరే అందరు చూడాలి అందరు చూడాలి ఈ సినిమాని అని మరి స్టూడెంట్స్ కోసం ఈ రోజు సిక్స్ ఓ క్లాక్ నుంచి అంటే ఆల్రెడీ పోస్టర్స్ ఆర్ ఆన్ ఈ రోజు ఒక సెంటర్ లో నిలబడ్డం అలవాటు ఈ రోజు సిక్స్ ఓ క్లాక్ నుంచి రేపు సిక్స్ ఓ క్లాక్ వరకు కొన్ని స్పెసిఫిక్ థియేటర్స్ లో ఫ్రీ టికెట్స్ అండ్ ఐ మీన్ ఫ్రీ షోస్ వేస్తూ ఉన్నారు తప్పకుండా వెళ్ళి బబుల్ గమ్ మూవీని చూడండి థ్యాంక్స్ టు ఎవ్రీబడి థ్యాంక్స్ టు సోనీ మ్యూజిక్ అండ్ ఫైనలీ అందరి గురించి చెప్పాను ఒక్కళ్ళ గురించి మాత్రం చెప్పలేదు జనరలీ ఏ సినిమా అయినా సరే నేను ఆ హీరో గురించి మాట్లాడే మొదలు పెడుతూ ఉంటాను దట్ మైట్ బి పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారి ఫ్యాన్స్ యంగ్ ఎన్టీఆర్ గారి ఫ్యాన్స్ మహేష్ బాబు గారి ఫ్యాన్స్ ఇలా ఇలా మొత్తం ఐ జస్ట్ స్టార్ట్ విత్ సో ఇప్పుడు వాంట్ సే సంథింగ్ నేను ఫ్యాన్ అయిపోయాను చాలా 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 ఇంటెన్స్ గా పర్ఫామ్ చేశారు మా అబ్బాయి సినిమాల్లోకి వస్తున్నాడు అంటే ఫస్ట్ ఒక ఫ్యూర్ ఉండింది అరే జనరలీ అంటే హిస్ నాట్ దట్ బిగ్ స్టార్ కిడ్ ఏం కాదు ఓకే ఒక యాంకర్ అండ్ రాజీవ్ గారి మా ఇద్దరి సన్ సో హౌ ఓకే హే సో భుజాల మీద చాలా బరువు ఉంటుంది కదా అని కానీ రా బాబు ఇట్లా పుట్టాడు అసలు పిక్చర్ లైట్ అన్ని అసలు కెమెరా ముందు కానీ ఎనీవేర్ హీస్ రెడీ టు టేక్ వాట్ ఎవర్ కమ్స్ ఇస్ వే సో సేమ్ టు సేమ్ ఎస్ సేమ్ టు సేమ్ సో రోషన్ పర్ఫార్మెన్స్ ఎరగ తీసేసావు నేను ఆల్రెడీ ప్రీ బుకింగ్ ఈవెంట్ లో కూడా చెప్పాను డెస్టిల్ లో ఏముందో ఎవరికీ తెలియదు కానీ ఎందుకంటే బాలవాకు బ్రహ్మవాకు నేను చెప్పినవన్నీ నిజమవుతూ ఉంటాయి సో ఈ రోజు మీకు అన్ని కళలు అవ్వాలి అని కోరుకుంటూ అండ్ మాన్సా నువ్వు ఇక్కడ ఇంకా రీచ్ అవ్వలేదు ఎంత బాగా చేసావో తెలుసా నీకు ఒక్కటే చెప్పాలనుకుంటున్నాను ఓ సో క్యూట్ మాన్సా హార్టీ కంగ్రాచులేషన్స్ టు యూ థ్యాంక్ యూ సో మచ్ అండ్ ఈ రోజు యాక్చువల్లీ యాంకరింగ్ చేసినటువంటి కిరణ్ గారికి ధన్యవాదాలు తెలియజెప్తూ ఉన్నాము అండ్ ఒకటి నేను మెయిన్ గా చెప్పాలి ఏంటంటే ఈ రోజు ఈవెంట్ ఆర్గనైజ్ స్పెషల్ శ్రేయస్ మీడియా భారత్స్ నెంబర్ వన్ మూవీస్ అండ్ ఈవెంట్స్ ప్రమోషన్ కంపెనీ చెప్పకపోతే కడుపులో ఏంటో కొంచెం మటగా ఉండదు నాకు మళ్ళీ ప్యాంట్ టాప్ వేసుకోవాల్సి వస్తుంది చెప్పండి కాదు రోషన్ వాంటెడ్ సే సంథింగ్ నేను ఫైనల్ గా ఒకటి మాట్లాడదాం ఏమనుకుంటున్నానంటే మొన్న మేము ఒక థియేటర్కి వెళ్ళాం థియేటర్ విజిట్ కి థియేటర్ అనుకుంటా అండ్ సూన్ ఎంటర్డ్ ఒక ఇట్లా వచ్చి